ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా కేవలం వైఎస్ఆర్సీ ప్రభుత్వ హయాంలో మాత్రమే అన్ని సంస్థల్లోనూ, అన్ని కాంట్రాక్టుల్లోనూ, వివిధ పాలక మండలాల్లోనూ మహిళలకు 50%కి పైగా రిజర్వేషన్లు కల్పించిన ఘనత కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని అల్లూరు జడ్పీటీసీ వేణమ్మ తెలిపారు. బోగోలు మండలంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆమె తాను ఎస్టీ మహిళనైనప్పటికీ తనకు ప్రాధాన్యత లభిస్తుందంటూ కొనియాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు 50% లేడీస్కి రిజర్వేషన్ కల్పించారు. అందులో నేను ఒక ఎస్టీ క్యాండిడేట్ని. ఇంత మంచి అవకాశం ఈ ప్రభుత్వంలో నాకు రావడం చాలా అదృష్టం. ఇలాంటి అవకాశాలు మన అలాంటి పేదవాళ్ళు ఇంకా మరిన్ని అవకాశాలు చేకూర్చుకోవాలని, ఇలాంటి అవకాశం రావాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే పదవిలో కొనసాగుతూ ఉండాలి. అలాగే మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే విజయసాయి రెడ్డి గారికి ఎమ్మెల్యే గారి మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 2 ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మూడోసారిగా గెలిపించుకొని ఎమ్మెల్యే గారిని మంత్రిని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.